Hi hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి మా అబ్బాయి బర్త్డే రోజు vlog అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఈ vlog post చేద్దామని చెప్పి, అస్సలు కుదరడం లేదు. ఇంట్లో పని, అట్లానే ఇప్పుడు వింటర్ కదా, వింటర్లో అస్సలు ఇక్కడ ఏ పని చేసుకోలేము. ఇంట్లో పని చేసుకుంటేనే అయిపోతుంది ఇంకా మా పని. అంత చలి ఉంది అసలు మధ్యప్రదేశ్లో అయితే. ఇంకా అట్లా రోజు చేద్దాం చేద్దాం అనుకొని ఈ రోజు అయితే కుదిరింది నాకు vlog అనేది పోస్ట్ చేయడం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? ఇంకా మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళి వచ్చేసాడు. ఈవినింగ్ ఇంకా సెలబ్రేషన్స్ పెట్టేసేసాము. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ, మా అబ్బాయి ఫ్రెండ్స్ అందరూ వచ్చేసేసారు. నేనైతే కొన్నే చేశాను. ఇంకా డిన్నర్లోకి స్నాక్స్ ఇవి వచ్చేసి మా వారు బయట నుంచి రెస్టారెంట్ నుంచి తీసుకొచ్చారు. మా అబ్బాయికి ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్, మంచూరియా, అలాగే క్రిస్పీ కార్న్ ఇవైతే తీసుకొచ్చారు. ఇంకా మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ని, క్లాస్మేట్స్ని, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని అలాగే ఇంటి పక్కన కొంతమంది పిల్లల్ని అట్లయితే పిలిచాము. వాళ్ళందరికీ ముందు వచ్చిన తర్వాత స్నాక్స్ అయితే పెట్టేసాము. ఫోర్కి అయిపోతుంది స్కూలు. మా మామూలుగా అయితే seven thirty to two thirty ఉంటుంది స్కూలు నార్మల్ డేస్లో అయితే. ఇప్పుడు వింటర్లో నైన్ టు ఫోర్ ఉంటుంది. ఫోర్కి అయిపోయిన తర్వాత సిక్స్కి పెట్టాము. ఇంకా పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అవ్వాలి కదా. ఇంకా మా బాబు కూడా ఫ్రెష్ అయిపోయి కూర్చున్నాడు. ఫ్రెండ్స్ వచ్చేసిన తర్వాత అందరికీ స్నాక్స్ పెడితే స్నాక్స్ తింటూ టీవీ చూస్తూ ఉన్నారు. తర్వాత గేమ్స్ అవి కొన్ని ఆడించాము. గేమ్స్ అయిపోయిన తర్వాత తర్వాత కేక్ కటింగ్ చేయించాము. ఇంకా ఫాస్ట్గానే చేయించామండి బర్త్డే పార్టీ, ఎందుకంటే మాకు బయట కూడా వేరే పార్టీ ఒకటి ఉంది. అంటే ఇది వచ్చేసి మా బాబు బర్త్డే ఎప్పుడంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్. ఇప్పుడు పెడుతున్నానండి, వన్ మంత్ లేట్గా పెడుతున్నాను. ఇంకా ఆ రోజైతే ఇంకా న్యూ ఇయర్ పార్టీ కూడా ఉంది మాకు, మా కాలనీలో. అంటే మా లైన్లో వాళ్ళందరం కలిసి ఫ్యామిలీస్ పార్టీ చేసుకుందాము డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అని అయితే అనుకున్నాము. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ఎయిట్ థర్టీ కల్లా సిక్స్ టు ఎయిట్ థర్టీ అయిపోతుందిలే అన్నట్లు ఇంకా అనుకున్నాము. ఇంకా అనుకోని అట్లా గేమ్స్ అనేవి అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయితే జరుగుతుంది. ఇది మా అబ్బాయి అయితే ఆన్లైన్లోనే చూసుకొని ఇది ఈ కేక్ సెలెక్ట్ చేసుకున్నాడు. ఇంకా వాడికి ఇష్టమైన థీమ్తో కారు బొమ్మ కావాలని చెప్పి అన్నాడు. ఇలా హ్యాపీ బర్త్డే ఇంకా సేమ్ మొత్తం వాడు గూగుల్లో చూసుకున్నాడు. నాకు ఈ థీమ్ కావాలమ్మా, సేమ్ ఇలానే కావాలి, వైట్ కలర్ కేకు అని చెప్పి అన్నాడు. మా క్వార్టర్స్లోనే ఒక ఆవిడ ఇంట్లోనే చేస్తుంది కేక్స్, బిస్కెట్స్ అవన్నీ. ఇంకా ఆవిడకి ఇచ్చేసాము బటర్ స్కాచ్ ఫ్లేవర్తో ఈ థీమ్ అయితే చేయమని చెప్పి ఇచ్చాము. ఇంకా ఆ రోజు మాకు త్రీ థర్టీ ఫోర్కి అట్లా ఫ్రెష్గా చేసి ఇచ్చింది ఇంట్లోనే. మనం ఆర్డర్ ఇస్తే ఇంట్లోనే చేసేసి ఇస్తుంది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇంకా అట్లా అయితే నేను ఈవినింగ్ అట్లా తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. మా అబ్బాయికి అయితే ఫస్ట్ టైం స్కూల్ ఉందండి. ఎప్పుడు వాడు చిన్నప్పటి నుంచి, అంటే మేము వాడు చిన్నప్పటి నుంచి మేము ఢిల్లీలోనే ఉన్నాం కదా, అక్కడ వింటర్ హాలిడేస్ వచ్చేయి. క్రిస్మస్ నుంచి జనవరి టెన్త్ వరకు హాలిడేస్ ఉండేవి ఎప్పుడు. ఇక్కడ మధ్యప్రదేశ్లో ఏంటంటే క్రిస్మస్కి ఒక టూ త్రీ డేస్ ఇస్తారు. వింటర్ ఇట్లానే చలి బాగుంటుంది. కానీ హాలిడేస్ అయితే ఇవ్వరు, ఇక్కడ వింటర్ హాలిడేస్ ఇవ్వరు. క్రిస్మస్కి వన్ ఆర్ టూ డేస్ ఇచ్చారు. స్కూల్ అయితే ఉంది. ఎప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్కి హాలిడేనే ఉండేది మా అబ్బాయికి. నాకు ఇంకా స్కూల్ ఉండదు అని ఇంటి దగ్గర ఇంకా ఫ్రెండ్స్ని పిలిచి చేసుకునేవాడు ఇంకా బర్త్డే పార్టీ. ఇప్పుడైతే ఫస్ట్ టైం స్కూల్ ఉందని చాలా ఎగ్జైట్మెంట్తో వాడికి నచ్చిన చాక్లెట్స్ అన్నీ తీసుకెళ్ళి వాళ్ళ మేడమ్స్కి, ఫ్రెండ్స్కి అందరికైతే ఇచ్చాడు. ఇచ్చేసి ఈవినింగ్ కూడా మా ఫ్రెండ్స్ని పిలుస్తాను అని చెప్పి ఇంకా ఫ్రెండ్స్ని అయితే ఇన్వైట్ చేశాడు. ఇంకా వాడే ఇంకా అన్ని మెసేజ్ పెట్టుకుంటాం కానీ గ్రీటింగ్ కార్డు ప్రిపేర్ చేసి అందరికీ మెసేజ్ పెట్టుకుంటాం అలా అయితే చేశాడు. చిన్నప్పుడు పిల్లలకి ఏంటంటే బర్త్డే అంటే అంత ఓకే, వాళ్ళ కేక్ కటింగ్, కొత్త డ్రెస్సు అవి ఉంటాయి. కొంచెం మెచ్యూరిటీ వచ్చిన తర్వాత పిల్లలకి బర్త్డే అంటే అది ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి, మా ఫ్రెండ్స్ని పిలవాలి, కేక్ కట్ చేయాలి, ఫ్రెండ్స్కి చాక్లెట్స్ ఇవ్వాలి, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి, అలా ఉంటాయి కదా. ఇంతకుముందు మా అబ్బాయి అసలు అడిగేవాడు కాదు, అది కావాలి ఇది కావాలని. ఇప్పుడైతే అసలు స్కూల్కి నేను ఆ చాక్లెట్స్ ఇస్తాను ఇలా ఇస్తాను అని చెప్పి కేక్ కూడా వాడే సెలెక్ట్ చేసుకున్నాడు. ఇంకట్లా వాడికి నచ్చినట్టు బర్త్డే రోజు పిల్లలకి మనం వాళ్ళకి నచ్చినట్టు చేయాలి కదా. మిగతా రోజుల్లో ఏంటంటే వాడికి ఏదన్నా మనకి ఇష్టం లేనిది అడిగినా నచ్చంది అడిగినా లేదు నాన్న అలా చేయకూడదు ఇవి అలా అని చెప్పి చెప్తాము. బర్త్డే రోజు చెప్పలేము కదా, ఇంకా వాడికి నచ్చినట్లయితే మేము చేసాము. ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. పైన బాల్స్ ఉన్నాయి కదా కేక్ పైన, అవైతే పిల్లలు చాక్లెట్స్ అనుకొని తిన్నారండి. కానీ ఆవిడ ఏంటంటే కేక్ అంతా బాగుంది, టేస్ట్గా ఉంది, కానీ అవి ఆ బాల్స్ ఏంటంటే అవి ధర్మాకోల్ పెట్టి థర్మాకోల్ పెట్టేసి పైన క్రీమ్ వేసి ఇచ్చింది. పాపం పిల్లలు అయితే కేక్ కట్ చేసిన దాకా కూడా ఉండలేకపోయారు. కేకుని చూ తింటాము తింటాము అని అందరు తింటే పిల్లలు చూసేసరికి అందరూ థర్మాకోల్ ఉంది ఇంకా వద్దు తినకూడదు అని చెప్పి పక్కన పెట్టేసాము. ఇంక ఈవిడ వచ్చేసి నా ఫ్రెండ్, తెలుగు ఆవిడే. ఇంకా మిగతా పిల్లలందరూ హిందీ వాళ్ళే. ఇంకా నార్త్ సైడ్ అంటే ఎక్కువ హిందీ వాళ్ళే ఉంటారు కదా. మేమున్న ఇక్కడ ఈ మధ్యప్రదేశ్ విలేజ్లో ఏంటంటే చాలా తక్కువే ఉన్నారు తెలుగు వాళ్ళు. ఇంకా ఈవిడ వచ్చింది, వాళ్ళ పిల్లల్ని కూడా చాలా చిన్న పిల్లలే వాళ్ళ పిల్లలు కూడా, వాళ్ళ పిల్లల్ని కూడా ఇన్వైట్ చేస్తే ఇంకా ఆవిడ కూడా వచ్చింది. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పిల్లలందరికీ కేక్ కట్ చేసి ఇస్తున్నాము, నాకు హెల్ప్ చేస్తూ ఉంది. ఇంకా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఎందుకంటే గేమ్స్ ఉన్నాయి, గేమ్స్ ఆడిపించాము, గేమ్స్ ఆడడము, కేక్ కటింగ్ అయిన తర్వాత కేక్ తిన్నారు. కేక్ కూడా చాలా బాగుంది, టేస్టీగా చేసింది ఆవిడ. ఇంకా అయిపోయిన తర్వాత తర్వాత కొంచెం సేపు గిఫ్ట్స్ అవి చూసుకుంటాం, తర్వాత డ్యాన్స్ వీడియోస్ పెట్టుకొని డ్యాన్స్లు వేయడం అలా అయితే చేశారు. నేనైతే ఇంట్లో ఎక్కువేం చేయలేదు. డిన్నర్లోకి వచ్చేసి పూరి చోలే చేశాను, ఎందుకంటే పార్టీ ఉందన్నాను కదా, తొందరగా వెళ్ళాలి అక్కడికి. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత పిల్లల్ని కూడా వింటర్ కదా చాలా చల్లగా ఉంటుంది, పిల్లల్ని కూడా ఇంటికి పంపించాలి. ఇంక ఇక్కడ మళ్ళీ ప్రిపేర్ చేయాలి నేను, మళ్ళీ పార్టీకి వెళ్ళాలి అని చెప్పి ఈ రెండే పెట్టాము. ఎందుకంటే పిల్లలు కేక్ తిన్నారు, స్నాక్స్ తినే ఇవి పూరి చోలేనే ఎక్కువ తినలేకపోయారు.
ఇక్కడ నార్త్ సైడ్ ఏంటంటే మనకి ఎక్కువ రైస్ ఐటమ్స్ అవి పెడతాము మనం. ఏదైనా ఫుడ్ ఐటమ్ అట్లా పెట్టాలంటే వీళ్ళు ఎక్కువ ఏదైనా ఏదైనా సెలబ్రేషన్ పార్టీ అయినా పూరి చోలేనే ఉంటుంది వాళ్ళకి. ఇంకా అది ఉంటే చాలా అన్నట్లు ఉంటారు. ఇంక పిల్లలందరూ తినేసిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ కూడా ఇంక ఇచ్చేసాము. రిటర్న్ గిఫ్ట్లు కూడా మా అబ్బాయి సెలెక్ట్ చేసుకున్నాడు ఇంక షాప్కి వెళ్ళినప్పుడు. ఇంకా అక్కడే ప్యాక్ చేయించేసి ఇంకా అందరికైతే ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలందరూ అయితే వెళ్ళిపోయారు. మాకు ఇంకొక పార్టీ ఉందన్నాం కదా, ఇంకా అన్నీ ఇంకా ఎక్కడ ఎక్కడ ఫటాఫట్ అన్నీ సర్దేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మేమైతే పార్టీకి వెళ్ళిపోయాము. ఇలా అయితే జరిగింది మా అబ్బాయి బర్త్డే పార్టీ. వాడికి నచ్చినట్టు ఫస్ట్ టైము, అంటే ఇంతకు ముందు ఏంటంటే చాలా చిన్నోడు, తెలిసేది కాదు. ఇప్పుడు నైన్త్ ఇయర్ అంటే నైన్త్ కంప్లీట్ అయింది. పిల్లలకి పెరిగే కొద్దీ మెచ్యూరిటీ వస్తుంది కదా, వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది మనం ఇలా చేసుకోవాలి, మన బర్త్డే పార్టీ ఇలా చేసుకోవాలి, ఫ్రెండ్స్తో ఇలా ఉండాలి అని చెప్పి వాళ్ళకి తెలుస్తుంది కదా. అలా అయితే ఈసారి మా అబ్బాయి ఇంకా అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి అన్నాడు. కాకపోతే బయటకు వెళ్ళడానికి ఎక్కడికి కుదరలేదు. ఇంకా స్కూల్కి వెళ్ళొచ్చాడు కదా. ఎప్పుడైతే బర్త్డే రోజు ఎక్కడికన్నా ఢిల్లీలో ఉంటే తప్పకుండా మాల్కి వెళ్ళేసి ఏదన్నా గేమ్స్ ఆడించడం అట్లా చేసేవాళ్ళము. ఇంక ఇక్కడ స్కూల్కి వెళ్ళాడు కదా, ఇంకా వాడికి అదే చాలా హ్యాపీగా అనిపించింది. మేడమ్స్కి పిల్లలకి చాక్లెట్స్ గిఫ్ట్స్ అవి ఇచ్చినందుకు వాడికి చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీగా ఉన్నాడు కూడా ఆ రోజు అయితే. నేను ఇంకా నా స్కూల్కి వెళ్ళి అందరికీ ఇచ్చాను అని చెప్పి. ఇంకా ఈవినింగ్ కూడా పిల్లలు కూడా చాలా హ్యాపీ అయ్యారు. ఎందుకంటే గేమ్స్ పెట్టాము, అందులో గిఫ్ట్లు రిటర్న్ గిఫ్ట్లు ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే ఇంటికైతే సేఫ్గా పంపించాము. కొంతమంది ఏంటంటే వాళ్ళే వెళ్ళిపోయారు, కొంతమందిని మేము డ్రాప్ చేసాము. అలా అయితే జరిగింది. ఇంకా మా ఫ్రెండ్ కూడా నాకు కొంచెం హెల్ప్ చేసింది. అంటే పూరి చోలే అంటే చోలే అంటే నేను చేసేసాను, ఈవినింగే చేసేసాను. పూరి ఒకటి వచ్చేసి ఇంక మా ఫ్రెండ్ నేను ఇద్దరం అయితే చేసాము.
ఇంక మా బాబు
బాబు అయితే రిటర్న్ గిఫ్ట్స్ వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఇచ్చేస్తున్నాడు. ఇచ్చేసిన తర్వాత వాళ్ళని పంపించేసి ఇంకొక ఫైవ్ మినిట్స్లో మేము కొంచెం ఫ్రెష్ అయ్యి అట్లా ఇంక పార్టీకి అయితే వెళ్ళిపోయాము. పార్టీ కూడా మా ఇంటికి ముందేనండి ఇంకా, ఎందుకంటే మా లైన్లో వాళ్ళం ఓన్లీ ఒక ఫిఫ్టీన్ ఫ్యామిలీస్, మా లైను వెనకాల లైను అట్లా ఒక ఫిఫ్టీన్ ఫ్యామిలీస్ అయితే పెట్టుకున్నాము న్యూ ఇయర్ రోజు పార్టీ అన్నట్లు. ఇంకా మా లైన్లోనే అరేంజ్ చేసుకున్నాము. ఇంకా అందరూ ఫ్యామిలీ పార్టీ కదా, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వచ్చారు. కానీ చాలా బాగా జరిగింది. మాకు ఆ రోజు అయితే చాలా హ్యాపీ అనిపించింది. మా బాబు బర్త్డే జరిగింది. అలాగే ఈవినింగ్ కూడా ఇట్లా నైట్ పార్టీ కూడా పెట్టుకున్నాము ఫ్యామిలీస్ అందరూ అని చెప్పి. ఎందుకంటే అందరూ మేము ఇక్కడ క్వార్టర్స్లో ఉంటాము, మా హస్బెండ్ వాళ్ళ కంపెనీ వాళ్ళే ఉంటారు క్వార్టర్స్లో అందరూ. ఇంకా జెంట్స్ జెంట్స్ ఏంటంటే ఇంకా ఆఫీస్ వాళ్ళే కదా, మా హస్బెండ్కి ఫ్రెండ్స్ ఉంటారు, నాకు ఫ్రెండ్స్, పిల్లలకు కూడా. ఇంకా అట్లా అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ నార్త్లో ఏంటంటే నాకు నచ్చేది, వాళ్ళు అందరూ ఈ వాళ్ళు ఎలా ఉండాలనుకుంటారో వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు. డ్రెస్సింగ్ కానీ ఇంకా ఏదైనా వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు. మన వైపు ఏంటంటే కొంచెం ఏదైనా డ్రెస్ వేసుకుంటే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అట్లా ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏ పార్టీ జరిగినా కానీ వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సాంగ్స్ వచ్చిన వాళ్ళు సాంగ్స్ పాడతారు, ఇంకా డ్యాన్స్ వచ్చిన వాళ్ళు అయితే సాంగ్స్ పెట్టుకొని ఏ పార్టీ అయినా డ్యాన్స్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇక్కడ నార్త్లో డ్యాన్స్ వేస్తూ ఉంటారు. మన వైపు మనకి ఎంత డ్యాన్స్ వచ్చినా ఏమనుకుంటారా అనేది కొంచెం షై ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ అసలు అట్లా ఉండదండి. జెంట్స్కి సపరేట్గా గేమ్స్ ఉన్నాయి, లేడీస్కి ఇదిగోండి ఇట్లా రింగ్ గేమ్ లాగా పెట్టారు. పిల్లలకి ఒకటి, పిల్లలకి కూడా పెట్టారు గేమ్స్, అట్లానే లేడీస్కి కూడా పెట్టారు. అట్లానే కపుల్స్ గేమ్స్ కూడా ఉన్నాయి. అట్లా గేమ్స్ అన్నీ చాలా బాగా జరిగినాయి. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా మా లైన్లో వాళ్ళందరం ఇలా గే అప్పుడప్పుడు పార్టీస్ జరుగుతూ ఉంటే ఇదిగోండి కపుల్ గేమ్స్ జరుగుతుంది నాకు మా వారికి. ఇట్లా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఎప్పుడన్నా కలుస్తూ ఉంటే ఇంకా బాగుంటుందని చెప్పి ఆ రోజు ఫస్ట్ టైం అనుకొని కలిసాము. ఇట్లా కలుస్తూ ఉంటే అందరికీ ఒకరి గురించి ఒకరు తెలుస్తుంది, ఫ్రెండ్స్ అవుతారు కదా. అట్లయితే చాలా బాగుంది. ఇంకా న్యూ ఇయర్ వచ్చేసిందని చెప్పి అందరం అయితే విష్ చేసుకుంటున్నారు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటున్నారు. ఇంకా ఇట్లా అయితే అయిపోయిన తర్వాత కేక్ కట్ చేసుకొని ఇంకా ట్వెల్వ్ వరకు టైం స్పెండ్ చేసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఆ రోజు మాకు చాలా హ్యాపీగా ఉంది. టూ పార్టీస్ చేసాము కదా, అది మీతో షేర్ చేసుకోవాలనిపించి ఇన్ని రోజులైనా సరే నాకు కుదరపోయినా ఇంక నేను ఇప్పుడైతే మీకు అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియోని. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. షార్ట్స్ అంటే అప్లోడ్ చేస్తున్నాను, వీడియోస్ అంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని కొంచెం నాకు లేట్ అవుతున్నాయి వీడియోస్. తప్పకుండా అప్లోడ్ చేస్తాను, ఓకేనా? మన ఛానల్ చూసిన వాళ్ళు, ఈ వీడియోని చూసిన వాళ్ళు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ కూడా చేయండి, ఓకేనా? Thank you, thank you for watching.